అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గం హస్తినాపురం చౌరస్తాలో బీసీ సంఘాలు, వివిధ పార్టీ నాయకులు అందరూ వచ్చి మరి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి అదేవిధంగా అంబేద్కర్ గారి ఆశయాలను మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అగ్రకుల పార్టీలు, అగ్రకుల పార్టీ నాయకులు మరి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలని అనగదొక్కి అధికారం వాళ్ళ చేతుల్లోకి తీసుకోవడం జరుగుతుంది. మరి ఇది గమనించాలి. మరి ఈరోజు బీసీలు చైతన్యవంతులయ్యారు. ఎస్సీ ఎస్టీలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. మరి వాళ్ళకు రిజర్వేషన్లు కూడా అమలవుతున్నాయి. ఈరోజు కేవలం మరి బీసీలనే చిన్న చూపు చూస్తున్నారు. డెబ్బై సంవత్సరాల నుంచి ఒక్క బీసీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి కాలేదు. మరి ఎందుకు కావట్లేరు? అత్యధిక శాతం ఉన్న మనము అరవై శాతం పైకున్న బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు కలిస్తే ఈరోజు తొంభై శాతం, అంటే నూటికి తొంభై శాతం ఉన్న మనము ఇంకా బానిసలుగానే బతుకుతున్నాం. అంటే దీనికి కారణం అగ్రకుల పార్టీలు. మరి ఈ అగ్రకుల పార్టీలకు రాబోయే రోజుల్లో స్వస్తి పలకాలి. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక తాటిపైకి వస్తున్నారు. రేపు రాబోయే భవిష్యత్తు మాదే, మా రాజ్యం మాకు రాబోతుందని చెప్పుకుంటూ జై బీసీ, జై అంబేద్కర్, జై పూలే.